హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మావయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi వచ్చేసింది మీ ముందుకి అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు మా పెద్ద వదిన గురించి, అంటే మా వారి పెద్ద అక్కయ్య గురించి. ఇంతకుముందు మీకు చెప్పినట్టు మా అక్క కంటే మా బాబాయ్ చివరి బాబాయ్ చిన్నవాడు అని చెప్పాను మీకు ఒకసారి గుర్తుందా? ఇక్కడ అంతే అన్నమాట. మా పెద్ద వదిన ఫస్ట్ కదా, సో నలుగురు అమ్మాయిల తర్వాత మా వారు, మా బావగారు పుట్టారు, తర్వాత మా మరిది గారు. సో ఏంటంటే మా పెద్ద వదిన ఆల్మోస్ట్ మా అమ్మ కంటే 1.5-2 ఇయర్స్ మాత్రమే చిన్నవాళ్ళు. అలాగే వాళ్ళ పెద్ద అమ్మాయి నాకంటే 6 months or 7 months చిన్నది. సో నాకు ఆవిడని చూస్తే మా అమ్మగారిని చూసినట్టుండేది. మీరు అనొచ్చు ఎవరైనా అత్తారింట్లో వాళ్ళ గురించి అలా కూడా చెప్తారా అని చెప్పేసి, కానీ మా వదిన అంతేనండి, అమ్మలానే చూసుకునేవాళ్ళు కూడా. ఒకసారి నేను ఆర్గండి శారీ కొనుక్కున్నాను ఇష్టపడి. ఆర్గండి శారీ అంటే అప్పుడు తెలియని కూడా తెలియదు నాకు. ఆ కలరు సీ గ్రీన్ కలర్ అనమాట, కాంబినేషన్స్, దాని మీద ఫ్లవర్స్ డిజైన్స్ అంతా నచ్చి నా అంతటా నేను కొనుక్కున్న ఫస్ట్ అండ్ లాస్ట్ శారీ. నేను శారీస్కి డబ్బులు ఖర్చు చేయను. అయితే కొంటమైతే కొన్నాను, కానీ కట్టుకోవడం చేత కాలేదు. ముఖ్యంగా కుచ్చులు పెట్టుకోవడం చేత కాలేదు. సో ఆ టైంలో అనుకోకుండా ఏదో ఫంక్షన్ ఉంది, అందుకని కట్టుకోవాలనుకున్నాను. మా వదిన ఉన్నారండి. మా వదిన ఉండి నాకు కుచ్చిళ్ళు పెట్టారండి, చక్కగా సరిచేసి నీట్గా పట్టుకోరా లావణ్య ఇలాగా అని చెప్పేసి. నేను పట్టుకుంటే ఆవిడ చక్కగా కుచ్చులు పెట్టి వాటిని సరిచేసి నీట్గా ఐరన్ చేసిన టైప్లో సరిచేసి, స్టిఫ్గా ఉండిపోతాయి కదా కాటన్ శారీసే, స్టిఫ్గా ఉండిపోతే ఒకసారి వాటిని సెట్ చేస్తే. ఇంకా ఆర్గండి శారీ చాలా బాగుంటుంది. ఎవరన్నా ఎప్పుడన్నా కట్టుకున్నారో లేదో, ఎక్కడన్నా ఇప్పుడు దొరికినా కూడా ట్రై చేయండి. ఆర్గండి శారీస్ సూపర్ ఉంటాయి, ఆర్గండి కాటన్ అంటారు వాటిని. సో ఆవిడ నాకు శారీ కట్టారు. అలాగే ఒకసారి ఏదో సందర్భంలో ఇంట్లో దాదాపు 15-20 మెంబర్స్, నేను అప్పటిదాకా అంతమందికి వంట చేయలేదు, ఉన్నారు. నాకు చేత కాలేదు, ఎలా చేయాలి టెన్షన్ పడుతున్నాను. ఈవినింగ్ పైగా టిఫినే చేస్తారు, అదేదో సందర్భం మొత్తానికి టిఫినే తినాలి. సో అందరూ చపాతీ అడిగారు. ఆ చపాతీ పిండి అంతమందికి కలపడం, ఒత్తడం, కాల్చడం, మళ్ళీ అందులో కూర. సో నాకు చేత కాలేదు. చేత కాలేదు అంటే టెన్షన్ పడుతున్నా, అంతమందికి చపాతీ చేయాలి అంటే ఎట్లాగా. మా అబ్బాయి చిన్నవాడు.
సో వదిన వచ్చారండి. అంతమందిలో అంటే ఇంకా అప్పటికి మా వదినలు వేరే వాళ్ళు లేరు, తర్వాత వస్తారు. మా పెద్ద వదిన మాత్రం ఉన్నారనమాట. తను వచ్చారనమాట. తను వచ్చేసేసి ఫస్ట్ టైం నాకు హాకిన్స్ కుక్కర్ ఉండేది. సో అప్పటిదాకా ఏంటంటే రైస్ మాత్రమే వండేదాన్ని, నాకు తెలియని కూడా తెలియదండి, రైస్ వండుతారు అని కూడా తెలియదు. బేసిక్గా నాకు 19 years marriage అయిపోయింది. అప్పుడు నా ఏజ్ వచ్చేసేసి మేబీ 24 years, 23 years. <clears throat> So ఏంటంటే నాకు చేత కాలేదు, అంటే తెలియదు కూర కూడా అందులో చేస్తారని. మా వదిన అందులో ఎలా చేయాలి కూర అని చెప్పేసి నాకు నేర్పారు ఫస్ట్ టైము. ఇంకా అప్పటి నుంచి నాకు ఇంకా డైరెక్ట్ బిర్యానీ అంటే వెజిటబుల్ బిర్యానీ చేసిన, పప్పు అయినా అట్లా నేను అవసరమైనప్పుడు ఎక్కువ మందికి చేయాల్సి వచ్చినప్పుడు ఫాస్ట్గా చేసేయగలిగేదాన్ని అనమాట. సో అదొకటి నేర్పించారు ఆవిడ నాకు. అలాగే ప్రతిదానికి సపోర్ట్ చేస్తారండి. నన్ను ఎప్పుడూ ఒక మాట కూడా అనలేదు. ఇన్నేళ్ల లైఫ్లో నన్ను ఎప్పుడూ ఒక మాట కూడా ఆవిడ అనలేదు. కోపం వస్తే ఒక గంట, మహా అయితే 2 గంటలు మాట్లాడరేమో అంతే. అదే నేను ఫోన్ చేసి వదినా అన్నానంటే ఇంకంతే ఫ్లాట్. అంత సలహాలు కూడా అలాగే ఇస్తారు. కేకలేయడం కూడా ఎలా ఉంటుందంటే స్మూత్గా ఉంటుంది. అందుకే అంటున్నా నేను అచ్చమ్మ అమ్మలాగా కఠోరంగా చెప్పరనమాట. మాట అనేది లోపల నుంచి కోపంగా కానీ, అంటే పిచ్చి మాటలు మాట్లాడుతూ చెప్పడం కానీ, అంటే తిట్లు తిడుతూ చెప్పడం కానీ ఉండవండి మా పెద్ద వదిన దగ్గర. మిగతా వదినలు తిట్టారా అంటే వాళ్ళు కూడా తిట్టరేమి, తిట్టేవాళ్ళు కాదు. ఎలా అనేవాళ్ళంటే ఆడపడుచులు ఉన్నారు అంటే నాకేం తెలియదు, సో ఆడపడుచులు ఉన్నారు వాళ్ళకి ఫోన్ చేయాలి, ఫస్ట్లో అప్పటికి లెటర్స్ కదా, లెటర్స్ రాయాలి, ఎలా ఉన్నారో కనుక్కోవాలని తెలుసుకోవాలి నువ్వు, ఇలా చెప్పేవాళ్ళు. అంటే వేరే వదిన వాళ్ళు. సో మా వదిన అయితే అది కూడా చెప్పరనమాట. ఎట్లాగంటే నవ్వేసి ఊరుకునేవాళ్ళు. ఈ మాట ఒక వదిన అన్నప్పుడు రెండో వదినేమో లావణ్యకి వాళ్ళ మన అక్క అంటే ఇష్టం అంటే, మరి ఇంకేం మా అందరికీ రాయకపోయినా కనీసం మా అక్క కన్నా లెటర్ రాయి, ఎలా ఉందో అప్పుడప్పుడు కనుక్కో అని. సో నాకు అలా లెటర్స్, ఫోన్లు వాళ్ళు అలా నెమ్మదిగా చెప్పే అలవాటు చేశారు. కానీ వాళ్ళందరూ ఏమైనా ఇంకా ఎప్పుడైనా వాళ్ళ తమ్ముడిని వెనకేసుకొస్తూ అన్న కనీసం మాట్లాడతారు కానీ, అంటే పెద్ద పెద్ద గొడవలు ఏం జరగవండి, చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి కదా. వస్తున్నప్పుడు అట్లా మాట్లాడి చెప్తారు. వాళ్ళు సపోర్ట్ అన్నా చేస్తారు కానీ మా వదిన సపోర్ట్ చేయరు. మా పెద్ద వదిన ఏంటంటే నువ్వు అలా చేయకూడదురా, అమ్మాయిని అలా అనకూడదురా అని ఉన్నది ఉన్నట్టు చెప్తారనమాట. ఎవరి పక్షాన న్యాయం ఉంది అనిపిస్తే వాళ్ళని, ఒకవేళ నాది పొరపాటు ఉందనుకోండి, లావణ్య తప్పమ్మా అంటారు, అంతే, ఇంకేమన్నారు అనమాట. సో మా వదిన, మా పెద్ద వదిన నాకు సంథింగ్ స్పెషల్. ఉన్న వాళ్ళల్లో, మా ముగ్గురు వదినలలో మా వదిన సంథింగ్ స్పెషల్. అలాగే ఇంకో సందర్భం, వాళ్ళకిద్దరు మగపిల్ల ఆడపిల్లలే ఉన్నారనమాట. మా పెద్దవాడి పెళ్ళి మాత్రం చేయాలని అనుకున్నారు. మేము పీటల మీద కూర్చొని చేస్తాము అని చెప్పి మా వారిని అడిగారు, నన్ను అడిగారు. ఓకే వదిన అన్నా నేను. అంటే మా వారు మాత్రం ఒప్పుకోలేదు. ఎందుకంటే నాకు వాడే పెద్ద అబ్బాయి, నేను ఎవరు పెళ్లి చేయాలట్లయితే అనుకుంటూ ఇంకా సో అట్లాగనమాట. కానీ అవ్వలేదు. చివరికి మేమే చేసామనుకోండి, ఆవిడ చేయలేకపోయారు, అది వేరే విషయం. అయితే ఏంటంటే చెప్పాను కదండి, మా వదిన అలాగా చాలా మంచివాళ్ళు, ఆల్మోస్ట్ మా అమ్మలాగానే. ఈ రోజుకి నేను మా వదినతో అదే చెప్తాను, ఎవరికి చేసినా చేయకపోయినా మా పెద్ద వదినకి మా అమ్మతో పాటుగా చేస్తూనే ఉంటాను. కాకపోతే మరీ రెగ్యులర్ కాదులేండి, అమ్మకి 10 డేస్కో వీక్లీ వన్స్కో చేస్తే, మా వదినకి 1 మంత్కి 20 డేస్కి అలా చేస్తానన్నమాట. సో ఇదండి సంగతి. ఈ రోజుతో ఇంకా పెద్దవాళ్ళ గురించి ఇంట్రడక్షన్లు ఉన్నాయి చాలామంది చెప్తూ ఉంటే చాలా వస్తాయి కదండి లైఫ్లో, వీళ్ళేనా ఉంటారు, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఏంటంటే ఇంకా ఇంట్రడక్షన్స్ ఆపేద్దాం అనుకుంటున్నాను. సందర్భాన్ని బట్టి వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, చెప్తూ ఉందాము. ఇంకా రేపటి నుంచి ఏంటంటే అమ్మమ్మ ఇల్లు అనే దాని గురించి మాట్లాడుకుందాం. బేసిక్గా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎప్పుడు కొన్నారు ఏంటి దాని గురించి ఇంకా మొత్తం మీకు చెప్పా కదా. పూల తోటల గురించి చెప్తే 1 or 2 episodes అవుతుందని, నిజానికి చాలానే అవుతాయండి. సింపుల్గా చెప్పడం అనేది నాకున్న ఆ ఇంటి రిలేషన్స్తో అవ్వదు. సో మంచిగా చెప్తాను, ఇష్టమైన వాళ్ళు ఖచ్చితంగా వినండి, ఓకేనా? ఇప్పుడు ఇంకా రేపటి నుంచి అమ్మమ్మ ఇల్లు. అయితే మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి ఒక పేరు సజెస్ట్ చేశారు, పెద్దమ్మ అమ్మమ్మ గారిల్లు అని పెట్టు పెద్దమ్మ బాగుంటుంది అని చెప్పేసి. సో అమ్మమ్మ కబుర్లలో అమ్మమ్మ గారిల్లు గురించి రేపటి నుంచి ఎపిసోడ్స్ స్టార్ట్ అవుతాయి. ఎన్నైతే అన్ని పెడతాను. సో అందరూ వాచ్ చేయండి, ఎంజాయ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, సారీ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.